ఏం జరిగిందమ్మా ఎట్లా ఏమైంది చెప్పండి ఒకసారి ఏం జరిగింది అంటే మీరు గొడవ కొట్టరు గొడవలేదు కొట్టి आवा रे मेरो नाम दिराले जस्तो गरिन्छ अनि न कलम मे छिलललो अनि कनकाय गर्दै सो काढ हुन्छ ఏం జరిగిందమ్మా ఎట్లా ఏమైంది చెప్పండి ఒకసారి ఏం జరిగింది అంటే మీరు గొడవ కొట్టరు ఏమన్నా గొడవలేదు కొట్టింది కనక <coughs> నుంచి <coughs>